ప్రతి పేద వ్యక్తి కోటీశ్వరుడు అయ్యే అవకాశం ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా మాత్రమే సాధ్యం. ఒక అంతులేని మానసిక జబ్బుతో డాక్టర్లు చేతులెత్తేసి ఇంకా మా వల్ల కాదన్న దాన్ని కూడా మీలోని మహోన్నతమైన శక్తితో తిరిగి పునర్నవ అంటే పునర్జీవితాన్ని జీవించవచ్చు ఈ సబ్ కాన్షియస్ మనసు అనే అంతులేని మేధస్సు ద్వారా. Dear all friends, welcome to Infinity Universe Suresh YouTube channel. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని, సెలబ్రిటీ కోచ్ని. ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే, హైదరాబాద్లో జూలై పదమూడవ తారీఖు సండే ఉదయం నుంచి సాయంత్రం దాకా మనం సెలబ్రిటీ క్లాస్ని కండక్ట్ చేస్తున్నాం. ధనవంతులు అయ్యే అద్భుతమైన అవకాశాన్ని ఎలా వినియోగించుకోవాలి, ఎలా అలా సాధ్యం అవుతుంది, అలా ఎవరికి సాధ్యమైంది, మన జీవితాన్ని మార్చుకోవటానికి ఆ అవకాశాన్ని ఎలా వినియోగించుకోవాలి, ఆ అడ్వాన్స్డ్ సెలబ్రిటీ క్లాస్లో మీరు జాయిన్ అవ్వాలని ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు మన లైఫ్ మారాలి, సాధారణమైన జీవితం కాకుండా ఒక పేరు ప్రఖ్యాతులతో ధనవంతురాలుగా ధనవంతులుగా ఎదగాలనే కాంక్ష ఉన్నవాడు ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగా అది ఎన్రోల్ చేసుకోవాలి. ఒక్కొక్కరితో లాస్ట్ లో విడిగా మాట్లాడి హీలింగ్ కూడా నెగిటివ్ పోవటానికి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోవటం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాడు ముందుగా ఎన్రోల్ చేసుకోండి, తక్కువ సమయం. అలాగే బెంగళూరులో జూలై ఇరవయో తారీఖున మనం లైఫ్ మారటానికి, సెలబ్రిటీగా చేంజ్ అవ్వటానికి, పేరు ప్రఖ్యాతులు రావటానికి, అప్పుల నుంచి బయటపడడానికి, కోటీశ్వర్లు అవటానికి ఆ దగ్గర దారి ఏంటనేది మనం క్లాస్లో ప్రత్యేకంగా చెప్తాం జరుగుతుంది. క్లాస్లో హీలింగ్ ప్రేయర్ కూడా ఉంటుంది. ఆ బెంగళూరు క్లాస్కి ఇంట్రెస్ట్ ఉన్నవాడు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో బుక్ చేసుకోండి. అలాగే విజయవాడ ఇరవై ఏడో తేదీ సండే, ప్రతిదీ సండేనే మనం పెట్టడం జరిగింది. హాలిడే రోజు అందరికీ అవకాశం ఉంటుంది కాబట్టి. అలా ఇంట్రెస్ట్ ఉండి మా లైఫ్ మారాలి అన్నవారు ఈ మూడు క్లాసెస్ లో ఏది దగ్గరగా ఉంటే అది మీరు ఎన్రోల్ చేసుకోండి. ఇంట్రెస్ట్ ఉన్నవాడు ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అలాగే మనం పర్సనల్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తున్నాం, వన్ టు వన్. డైరెక్ట్ గా ఆఫీస్కి రావాలి, ముందుగా బుక్ చేసుకోవాలి. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో. ఒక మ్యారేజ్ కానీ ఎప్పటి నుంచో అవ్వట్లేదు, కుజదోషం అంటారు, రకరకాల పేర్లు చెప్తుంటారు. అలా కాదు, నేనేం చెప్తానంటే మీరు ఎన్నుకునే లైఫ్ పార్ట్నర్ ని మీరు విశ్వాన్ని అడగాలి. ఎవరిని బడితే వాళ్ళు చుట్టాలు చూశారు, బంధువులు చూశారు, పెళ్లిళ్ళు ప్యారేలు చూశారు, ఎవరో చూశారు కాదు. మీకు మీరే ఎలాంటి వ్యక్తిని కావాలో అనంత విశ్వశక్తిని కోరుకుంటే అలాంటి వ్యక్తి అన్ని రకాల మీకు యోగ్యులైన వ్యక్తులు, విలువైన వెలకట్టలేని వ్యక్తులు, మైండ్ చేంజ్ కానివాడు, స్థిరత్వంగా మీతో ఉండేవాడు, ఆ విలువ తెలిసిన వాడు మీరు కోరుకునే హక్కు మీకుంది. అలా ఎవరికైనా అయింది అంటే మన ద్వారా అలా మ్యారేజెస్ జరిగాయి.
అలా కోరుకున్న క్లాస్ విన్న తర్వాత జరిగాయి. ఆ వివరాలు కూడా మీకు చెప్పడం జరుగుతుంది. అలాగే ఇంకేదైనా సరే మానసికంగా చాలా తీవ్రమైన వేదనలో ఉన్నారు, ఫ్యామిలీ అంతా చాలా డిప్రెషన్ లో ఉన్నారు, ఒక కంపెనీ లాస్ వస్తుంది, ఇంకా చెప్పుకోలేని మానసిక సమస్యలు చాలా ఉంటాయి. అవన్నీ కూడా మీరు వన్ టు వన్ క్లాసెస్ లో డైరెక్ట్ ఫ్యామిలీ అంతా కూడా రావచ్చు. ముందుగా బుక్ చేసుకుని ఏ దేశంలో ఎక్కడ ఉన్నా సరే వీడియో కాల్ ద్వారా నేర్చుకోవచ్చు, డైరెక్ట్ గా కూడా రావచ్చు. ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలనుకుంటే మీద స్క్రోల్ స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందు బుక్ చేసుకోవాలి. సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే, ప్రతి పేదవాడు కోటీశ్వరుడయ్యే హక్కు ఉంది ఈ దివ్యమైన భూమి మీద జన్మించిన ప్రతి ఒక్కరికి కూడా. కేవలం కొంతమందికే ఈ దివ్యమైన భూమి మీద అవకాశాలు కోటీశ్వరులుగా కాదు, ఎవరైనా ఏదైనా అవ్వవచ్చని యూనివర్స్ నియమాల్లో ఉంది. అంటే అద్భుతంగా జీవించటానికే ఇక్కడ మనకు జన్మ లభించింది. మిమ్మల్ని మీరు ప్రేమిస్తూ నా జీవితం ఇట్లా పతనావస్థలో ఉంది, నేను పేదవాడినని రోధించకుండా ఆ విశ్వ మార్గాలు, సంపద మార్గాలు వెతుకుతూ ఆ దారిని కనుక్కున్నప్పుడు కొలంబస్ లాగా, కొలంబస్ అమెరికాని కనుక్కున్నాడు. అది ఇండియాకి ప్రయాణం అవుతూ ఇండియా సముద్ర మార్గాన్ని కనుక్కోవటానికి ట్రై చేసి కొలంబస్ అమెరికాని కనుక్కున్నాడు. అట్లాగే మన సంపదల రాజమార్గాన్ని, విశ్వ సంపదల రాజమార్గాన్ని మనమే అడిగి కోరుకోవాలి విశ్వం ద్వారా. దానికి అదే జాలి తెలిసి ఇవ్వదు. ఆ ప్రతి పేదవాడు కోటీశ్వర్లు ఎలా అయ్యారు? ముఖేష్ అంబానీ ఫాదర్ కూడా స్టార్టింగ్ కోటీశ్వర్లు కాదు, లేబర్ వర్క్ చేశారు, మట్టి అమ్ముకున్నారు, ఎన్నెన్నో ప్రయోగాలు చేశారు. అలా చదువు లేకపోయినా ఎవరైనా కోటీశ్వర్లు కావచ్చు. ఇక్కడ మూఢనమ్మకాలు ఏంటంటే తెలివికి చదువుకు సంబంధం లేదు. ఒక పెద్ద రైతు ఇంక చాలా ఎకరాలు కొనటానికి చదువు అవసరం లేదు, కేవలం అఫర్మేషన్స్ కావాలి, విశ్వంతో కనెక్ట్ అవ్వాలి. మీ ఏరియాలో చాలా పొలం కొనాలని కోరిక మీకుంది, డబ్బు లేదు, కానీ ఎలా సాధ్యం? ఆ అవకాశాలు మీ దగ్గరికి ఎలా వస్తాయి? అనంత విశ్వశక్తి ఎలా ఇస్తుంది? మీరు కంపెనీ పెట్టాలనుకుంటున్నారు, డబ్బు లేదు, ఎలా ఇస్తుంది? ఎక్కడో అప్పు చేయాలి. మనకున్న మూఢనమ్మకాలు ఏంటి? చిన్నప్పటి నుంచి ఏదైనా తీసుకోవాలంటే పొలం అమ్మాలి, ఉన్నది అమ్మాలి, లోన్కి వెళ్ళాలి, ఇది తప్ప మనకి రెండోది తెలియదు. ఎందుకని? లా ఆఫ్ అట్రాక్షన్ తెలియకపోవటం ద్వారా. అలా గొప్ప గొప్ప వాళ్ళందరూ ఎలా అయ్యారు? మరి అవకాశాలు వాళ్ళ దగ్గరికి ఎందుకు వచ్చాయి? మనకి లేకే వాళ్ళు రోధిస్తూ బాధపడుతుంటే అంత గొప్ప ధనవంతులు అయ్యేవాళ్ళు కాదు కదా. ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా అణు విద్యుత్ కేంద్రాలు చాలా పెద్ద పెద్ద కంపెనీలు పెట్టుబడులు పెట్టి కంపెనీలు చేస్తున్నారు, ఎయిర్పోర్ట్లు కడుతున్నారు. అలా ఎలా అయ్యారు? మరి సాధారణ జీవితం జీవించిన వాడే లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకున్న తర్వాత ఆ స్టేజ్కి వెళ్ళారు. లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకున్న తర్వాత సైంటిస్టులు అయ్యారు. లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకున్న తర్వాత హీరోలు అయ్యారు. లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకున్న తర్వాత సాఫ్ట్వేర్ కంపెనీలో ఎంప్లాయ్మెంట్ వచ్చింది, లైఫ్ మారింది, అనేక రూపాల్లో అప్పులు తీర్చుకున్నారు, ఎన్నో ఎన్నో సమస్యల నుంచి బయటపడ్డారు. అయితే ఆ రూట్ మ్యాప్ తెలియక చాలా మంది గందరగోళంలో రోధిస్తూ వేదనతో చిరాగ్గా ఇబ్బందికరంగా సూసైడ్ చేసుకునే సిచ్యువేషన్ లో లోన్లీగా ఫీల్ అయిపోతూ ఒంటరిగా గడుపుతూ ఉంటారు. దానికి అదొక ఫోబియా లాంటిది. ఆ ఫోబియాని వదిలించుకోవాలంటే మీరు మిమ్మల్ని మీలోని దైవశక్తిని నిద్రలేపాలి.
ప్రేమతో దాంతో మాట్లాడాలి. ఈ సిచ్యువేషన్ నేను యాక్సెప్ట్ చేస్తున్నాను, ఈ గందరగోళంగా అప్పుల్లో కూరుకుపోయిన ఈ జీవితాన్ని నేను ఇప్పటితో అంగీకరిస్తున్నాను, కాకపోతే నాకు ఒక మార్గాన్ని నా దివ్యశక్తి చూపిస్తుంది అని ప్రేమతో ఉత్సాహభరితంగా మీరు ఆనందంగా ఆ సిచ్యువేషన్ మార్చాలి. ఒక ధనవంతుడు ఎలా ఉంటాడో అలా యాక్ట్ చేయాలి. యాక్ట్ చేస్తే ఆ చిత్రం అంతా బ్లూ ప్రింట్ ఎవరు పంపిస్తారు విశ్వంలోకి? మనలోని ఆత్మ. మీరేం చేస్తున్నారు పొరపాట్లు? చేయగోని పొరపాటు, ఫస్ట్ పొరపాటు ఏం చేస్తున్నారు? డబ్బు లేదు, పేదరికంలో కూరుకుపోయాం, మా జీవితాలు ఇలా కర్మ కాలిపోయింది, మా తల్లిదండ్రులు ఏదో పాపం చేస్తుంటారు, లేకపోతే నేను గత జన్మలో ఏదో పాపం చేస్తుంటాను, ఇలాంటివన్నీ మూట కట్టేస్తూ ఉంటారు. కొండలాగా ఆ చెడుని పెంచేస్తూ ఉంటారు. మీకు మీరే ద్రోహం చేసుకుంటున్నారు. ఈ విషయం మీకు తెలియదు. కారణం ఏంటి? యద్భావం తద్భవతి. భగవద్గీతలో మనం ఏమని ఆలోచిస్తామో, ఏమని మాట్లాడతామో దాన్నే తిరిగి పొందుతామని ఆ విషయాన్ని తెలిసి కూడా మళ్ళీ అదే మాట్లాడుతుంటారు. చాలా మంది శ్లోకాలు చదువుతారు, భగవద్గీత చదువుతారు, అన్ని చేస్తుంటారు, కానీ అందులో ఈ సత్యాన్ని మాత్రం వదిలేస్తారు. అందులో ఇలా ఉంది కదా, మరి దాన్ని పొందుతానని ఉంది కదా. ఒక బాడీ చనిపోయినప్పుడు, ఒక విఐపి హై లెవెల్ పర్సన్ చనిపోయినప్పుడు ఆ బ్యాక్గ్రౌండ్ లో ఏమొస్తుంది? శరీరం నశిస్తుంది, ఆత్మ నశించదు, నూతన శరీరాన్ని ఎన్నుకుంటుంది అని ఉంది. అది మనకు ఆ సమయంలో ఇవన్నీ థాట్స్ రావు, ఆలోచన రాదు. అందుకే గురువు లేని విద్య గుడ్డిదే అనేది. ఒక గురువు లేకుండా ఏ వ్యక్తి కూడా ఈ ప్రపంచంలో ఏది సాధించలేదు ఇంతవరకు కూడా. అందుకని ఆ గురువుల యొక్క ఆశ్రమం, ఆ జ్ఞానాన్ని వినటానికి ఎక్కువగా మనం పరితపించాలి. విశ్వజ్ఞానం అంటే అది అనంతమైన జ్ఞానం, దానికోసం తహతహలాడాలంటుంది యూనివర్స్. అప్పుడు మీ జీవితం మారుతుంది. మీ కుటుంబంతో, మీ స్నేహితులతో మీకుండేటువంటి మంచి సంబంధాలు గుర్తు చేసుకోవాలి. చాలా మంది ఏం చేస్తారు, వాడు నన్ను మోసం చేశాడు, మీ చుట్టాలు ఇలా ద్రోహం చేశారు, ఇట్లాంటివి ఎక్కువ మాట్లాడతారు. ఆ ప్లేస్ లో ప్రేమను నింపుకొని కుటుంబం అంతా ఆప్యాయతతో ఉన్నట్టు అలా మనం దాన్ని చిత్రీకరించాలి మైండ్ లో. ఎందుకని ఆ బ్లూ ప్రింట్ ని విశ్వంలో పంపిస్తుంది మన ఆత్మ. అలా కాకుండా ఏంటి, నాకు ఈ ఫ్రెండ్ నచ్చలేదు, ఈ పెళ్ళైనటువంటి రిలేషన్ నచ్చలేదు, ఈ వ్యక్తి నన్ను చీట్ చేశాడు, ప్రేమించిన వ్యక్తి మోసం చేసి నంబర్ బ్లాక్ చేశాడు, అప్పు తీసుకున్న వ్యక్తి నన్ను చీట్ చేశాడు, స్కామ్లు ఇరుక్కుపోయాను, గేబాడి, ఇలాంటివన్నీ రోజంతా మాట్లాడుతూ ఫ్రెండ్స్ కు చెప్తున్నాము. దాని బ్లూ ప్రింట్ విశ్వంలో పంపించి మళ్ళీ మోసపోయేలాగా, మళ్ళీ ఒక వ్యక్తిలో లవ్ లో పడి ఇదయ్యేలాగా, డబ్బు రాకుండా ఇంకొక చేతిలో మోసపోయేలాగా మన ఆత్మ అదే బ్లూ ప్రింట్ ని విశ్వంలోకి పంపిస్తుంది. డియర్ ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా గమనించండి. ఆలోచనతో ముందుకు అడుగు వేయండి. మీరేమని ఆలోచిస్తారో, మీ మైండ్ బాధాకరమైన సిచ్యువేషన్ లో తీసుకువెళ్తున్నారా, దాన్ని మళ్ళీ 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 మీరే స్వయంగా స్వాగతం పలుకుతూ ఆహ్వానిస్తున్నారన్న సంగతి మీరు గుర్తు చేసుకోండి. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ ఈ రోజు చెప్పేటటువంటి టాపిక్స్ అన్ని కూడా. మీ చేతుల్లోనే ఒక ఆయుధం ఉంది, వజ్రాయుధం అంటారు. ఒక నిధి నిలయం ఉంది, అది మన ఆత్మ, దానికి అన్ని తెలుసు.
మనం చేసే ప్రతి పని ప్రింట్ తీసి యాజ్ it is గా విశ్వంలో పంపిస్తుంది. తిరిగి యూనివర్స్ ఏం చేస్తుంది, ఆ ప్రింట్ ని చూసి అదే తిరిగి ఇస్తుంది. అది ఏడుపా, అప్పులు కూరుకుపోయినా, సూసైడా, ఇంకా లైఫ్ అయిపోయిందనా, ఈ లైఫ్ పార్ట్నర్ నాకు నచ్చలేదనా, ఏదైనా కావచ్చు. లైఫ్ పార్ట్నర్ నచ్చలేదు, రిలేషన్ బాగాలేదా, అది ఇప్పుడున్న రిలేషన్. మీకు తెలియకుండా లా ఆఫ్ అట్రాక్షన్ తెలియకపోవటం ద్వారా ఎవరమైనా అలా కోరుకుని ఉండొచ్చు, మనం కోరుకోకుండా జరిగి ఉండొచ్చు. దానికి మనకు బాధ్యత లేదు. దాన్ని అదే పనిగా మళ్ళా మళ్ళా ప్లే చేస్తుంటారు. చాలా మందికి పేరెంట్స్ ఒత్తిడి వల్ల అనుకోకుండాను ఎవరో ఒకరు ఒత్తిడి చేయటం ద్వారాను మ్యారేజ్ అయిపోయి ఉంటుంది చిన్న వయసు. దాన్ని తలుసుకుని రోధిస్తూ ఉండాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అయిపోయింది, ఇంకెక్కడితో లైఫ్, ఈ జన్మ, ఇలాంటి వాళ్ళని అంటగట్టారు నాకు అని చాలా మంది మాట్లాడుతూ ఉంటారు. జరిగింది ఏదో జరిగిపోయింది. అప్పుడు వాళ్ళకి లా ఆఫ్ అట్రాక్షన్ మీ పేరెంట్స్ కి తెలియదు, చూసిన వాళ్ళకి తెలియదు. ఒక వ్యక్తి ఎన్నుకోవచ్చు సరైన వ్యక్తిని అని. ఫారిన్ కంట్రీస్ లో చూడండి, ఒక ఒకటి ఏదన్నా అది జరిగిందని దానికోసం ఎక్కువ సమయం కేటాయించి రోధించడం, టైం వేస్ట్ చేయడం చేయరు. వాళ్ళకి లా ఆఫ్ అట్రాక్షన్ తెలుసు. రోధిస్తూ బాధపడుతూ ఈ రిలేషన్ ఎట్లా అయిపోయింది ఏంటని బాధపడుతూ ఉంటే మళ్ళా దాన్ని ఇంకొక రిలేషన్ లో కూడా ప్రాబ్లమ్సే వచ్చేలా చేస్తున్న సంగతి వాళ్ళకి తెలుసు. అక్కడిది అక్కడితో అది అయిపోయిందని వదిలేస్తారు, మైండ్ లో తీసుకోరు వాళ్ళు, ఈజీగా తీసుకుంటారు. కారణం ఏంటి, ఇక్కడ మనం ఏమనుకుంటామంటే వాళ్ళకి సెంటిమెంట్స్ లేవనుకుంటాం. కానే కాదు, మైండ్ కి పెయిన్ ఎక్కువ ఇవ్వకూడదు. ఇస్తే మళ్ళా మళ్ళా నెగిటివ్ వస్తుంది కాబట్టి డబ్బు రాదు, లైఫ్ బాగోదు, యంగగా ఉండరు, ఆరోగ్యంగా ఉండరు. వాళ్ళకి తెలుసు నేను ఎప్పుడూ బాగుండాలి అనుకోకుండా ఏదో రిలేషన్ లో అడిగిపోయటం జరిగిపోయింది జరిగిపోయింది, దాన్ని అక్కడితో వాళ్ళు క్లీన్ చేసేస్తారు, మైండ్ నుంచి డిలీట్ చేసేస్తారు. ఎందుకని, నూతన లైఫ్ ని ఆహ్వానించడానికి. దీన్నే పట్టుకుని రోధిస్తా ఉంటే జరిగిపోయిన పొరపాట్లు ఒక రిలేషన్ లోకి ఎవరో వచ్చేసారు తెలియదు, ఎవరి ద్వారా జరిగిందో అనుకోకుండా ఆ సమయంలో ఆ తక్కువ చిన్న ఏజ్ లో ఆలోచన లేకపోవటం ద్వారా, ఎన్నుకోవటం రాకపోవటం ద్వారా ఏదైనా జరుగుండొచ్చు. కానీ దాన్ని పెయిన్ఫుల్ గా రన్ చేస్తూ ఉంటారు, జీవితాంతం మోసుకొస్తూ ఉంటారు. మోసుకురాకూడదు. ఎందుకు, మన మన చిన్న చైల్డ్ అనేది మన ఆత్మ వేల కోట్ల మందిని మ్యారేజ్ చేసుకుంటా వచ్చింది. ఇప్పుడు మన బాడీలోకి వచ్చి ఈ బాడీలో ఉన్న వ్యక్తి చుట్టాల ద్వారా, బంధువుల ద్వారా, పేరెంట్స్ ఒత్తిడి ద్వారా మ్యారేజ్ అయిపోయింది. అది అక్కడితో జీవితం క్లోజ్ అయిపోయినట్టు కాదు, అది అవమానంగా తీసుకోకూడదు. మీరు సృష్టించుకోవటం మొదలు పెట్టాలి. ఏ రిలేషన్ ఎలా ఉండాలి మీరే స్వయంగా ఎన్నుకోవాలి. ఒకసారి జరిగిపోయిందంటే ఇక్కడ జరిగింది, కానీ ఆత్మకి వేల కోట్ల సంవత్సరాల నుంచి వేల కోట్ల మందితో మ్యారేజెస్ జరిగాయి. ఇప్పుడే జరిగింది, ఇదే ప్యూర్ లవ్, హార్ట్ ఇచ్చేసాను, ఇట్లాంటివన్నీ ఆ మైండ్ అంతా ఒకసారి ఆ డిప్రెషన్ లోకి వెళ్ళిపోతున్నారు. వాల్యూ లేని వ్యక్తి కోసం నువ్వెందుకు డిప్రెషన్ లోకి వెళ్ళేది?
ఆ క్యారెక్టర్ సరిగ్గా లేదు కదా, నీకు పెయిన్ఫుల్ గా ఉంది కదా, అది చూపించింది యూనివర్స్ ఆ వ్యక్తిలో. అలాంటప్పుడు నువ్వేంటి హ్యాపీగా thank you thank you చెప్పాలి. ఈ జీవితం అయిపోయినట్టు కాదు. పెద్ద పెద్ద సెలబ్రిటీస్ చూడండి, ఎన్నుకుంటూ ఉంటారు నెక్స్ట్ నెక్స్ట్ అని. ఇలా ఎన్నుకోమని కాదు, కానీ పెయిన్ గా ఏడుపుగా సూసైడ్ చేసుకునే స్టేజ్ కి వెళ్ళకూడదు. జీవించే హక్కు మీకుంది. మళ్ళా లైఫ్ ని పునఃసృష్టి చేసుకునే శక్తి మన ఆత్మ చేస్తుంది. వెలకట్టలేని వ్యక్తులతో మీ లైఫ్ గడిపేలా చేస్తుంది. మీరు కోరుకున్నప్పుడు, విశ్వసించినప్పుడు, ఆ విశ్వంలోకి ఆ బ్లూ ప్రింట్ ని పంపించినప్పుడు, గురువు ద్వారా జ్ఞానాన్ని నేర్చుకుని సరైన లైఫ్ పార్ట్నర్ ఎన్నుకున్నప్పుడు ప్రతి జీవితం చాలా సుందరవంతంగా ఉంటుంది. ఒక లైఫ్, ఒక వ్యక్తి, ఒక రైతు పంటని నాటుతాడు, అది పాడైపోతే మళ్ళీ ఏం చేస్తాడు? కొత్త పంటను నాటుతాడు కదా. ఆ కుళ్ళిపోయినటువంటి వరి అంతా తీసేసి మళ్ళా దుక్కుదుని మళ్ళీ ఈసారి సరైనటువంటి ఆ వరి వంగడాలు లేకపోతే ఏంటి ఎలాంటి క్వాలిటీ నాటాలో సరిగ్గా నాటుతాడు, ఆ మిస్టేక్ మళ్ళీ చేయకుండా. అలాగే లా ఆఫ్ అట్రాక్షన్ లో ఏమవుతుంది, మానసికంగా దాన్ని పెయిన్ఫుల్ గా తీసుకోకూడదు. నా దగ్గర డబ్బు లేదు, నేను పేదవాళ్ళి, మా అమ్మ వాడు పేదవాళ్ళు, మా నాన్నవాడు ముత్తాతలు పేదవాళ్ళు అంటూ అదంతా చదవకూడదు. వాళ్ళకి లా ఆఫ్ అట్రాక్షన్ తెలియదు, కోరుకోవటం తెలియదు, సంపన్నుడు అవటం ఎలా తెలియదు, ఓ ఫ్లైట్ ఎక్కడం తెలియదు, ఒక ఎంబీఏ చదవాలని తెలియదు, ఇవన్నీ ఏమి తెలియదు. వాళ్ళు వ్యవసాయం చేశారు అప్పటి కాలంలో, పూర్వకాలంలో తెలియదు కాబట్టి వాళ్ళు అట్లా ఉన్నారు. మీకు అరచేతిలో వైకుంఠం లేక ఇప్పుడు ఫైవ్ జీ వచ్చింది. ప్రపంచంలో ఎక్కడ ఏం జరుగుతుందో ముందే తెలుస్తుంది. ఎవరెవరు కోటీశ్వర్లు ఉన్నారు, ఎలా అయ్యారు, అనేక జ్ఞానాన్ని మనకు అందిస్తున్నటువంటి ఈ ఫైవ్ జీకి కృతజ్ఞతలు చెప్పు. దాన్ని మంచి కోసం వాడుకోవాలి. కొంతమంది చెడు కోసం వాడుకుంటారు, కొంతమంది సమాజాన్ని భ్రష్టు పట్టించడానికి వాడతారు, కొంతమంది మంచి కోసం వాడతారు. మీరు మంచి కోసమే ఏదైనా ఎన్నుకోవాలి. అందుకని నేను వీడియోలో చెప్పాను, ఒక కత్తితో అమ్మాయిలు వంట చేస్తారు, వెజిటేబుల్ కట్ చేసి. అదే కత్తితో రాంగ్ పర్సన్స్ రాంగ్ పనులు చేస్తుంటారు. ఆ కత్తి తప్ప, పర్సన్ తప్ప, పర్సన్ తప్ప. మనీ కూడా మంచి కోసం వాడతారు. కొన్ని ఎంప్లాయ్మెంట్ ఉద్యోగాలు ఇవ్వడానికి అతిపెద్ద కంపెనీ పెడతారు, మంచి పనులకు దానం చేస్తారు, విశ్వ నియమాల ప్రకారం టెన్ పర్సెంట్ దానం చేస్తారు, మంచి పనులు చేస్తారు. చెడు పనులు చేసేవాడు ఆ డబ్బుని చెడుకు వాడుకుంటారు. ఇక్కడ డబ్బు తప్పు కాదు, మనిషి మైండ్ సెట్ తప్పు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, మన పేదరికంలో మునిగిపోయామని రోధిస్తూ బాధపడుతూ ఉండకూడదు. ఒక వే ఉంది, యూనివర్స్ ఉంది, మనలోని ఆత్మ ద్వారా రిమోట్ కంట్రోల్ కలిగి ఉంది. అది బటన్ నొక్కితే ఆ సిల్వర్ లైన్ తెంపుకుంటే లైఫ్ క్లోజ్ అవుతుంది. కాబట్టి మనం ఎలా కోరుకోవాలి, ఆ భగవద్గీత ప్రకారం ఏమని ఆలోచిస్తామో అలా తయారవుతున్నప్పుడు మన ఆలోచనలు రిచ్ రిచ్గా ఉండాలి. రేపటి భవిష్యత్తుని సృష్టించుకునే పనిలో అద్భుతమైన మాటలతో, ఆ విజువలైజేషన్ లో, ఆ మనీ మెడిటేషన్స్ తో ఆ అద్భుతమైనటువంటి ఆ చిత్రాలను, రూపకల్పనను అందంగా చిత్రీకరించి మనం విశ్వంలోకి పంపించాలి ప్రింట్ ని ఆత్మ ద్వారా. ఆ ప్రింట్ పెద్దగా కొండలాగా మనకు వచ్చి ఇక్కడ ప్రపంచాన్ని మనకు అనుకూలంగా మారుస్తుంది, సంపన్నుడిగా, సంపన్నురాలుగా. ఈ రోజు నుంచి మీరు అలా ఆలోచించటం మానేయాలి. లా ఆఫ్ అట్రాక్షన్ తెలుసుకోండి, తెలుసుకుని మంచిగా మీ జీవితాన్ని తీర్చిదిద్దుకోండి. ఎవరి మీద నింద వేసి మనం వాళ్ళ వల్ల నేను ఇట్లా అయిపోయాను, వీళ్ళ వల్ల ఇట్లా అయిపోయాను, వీళ్ళు ఇంటే వీళ్ళు ఇలా చేశారు నన్ను, ఇవన్నీ మాట్లాడటం ఆపేసేయాలి. మీరే క్రియేట్ చేసుకోవాలి, మీరే సృష్టికర్తలు, మీ లైఫ్ కి మీరే యజమాని, మీరే క్రియేషన్ బుక్ లో రాసుకోవాలి, మీరే అద్భుతంగా అఫర్మేషన్ చెప్పాలి, మీరే రేపటి భవిష్యత్తు కోసం కలలు కంటూ చిరునవ్వులతో చిందులు వేస్తూ thank you చెప్తూ కృతజ్ఞతల పరంపర రోజంతా కొనసాగించండి. మీ జీవితం చాలా బాగుంటుంది. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.